హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్యామ్ న్యూస్ అప్డేట్ 13కి స్వాగతం అండి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే మరి ప్రకటించిందండి. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి అనే ఒక స్కీమ్ని అయితే తేవటం జరిగిందండి. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్కరికి కూడా మరి 18 సంవత్సరాల నుండి మరి 50 సంవత్సరాల లోపు ఎంతమంది అయితే మన ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలోకి మరి ప్రతి నెల 1500 రూపాయల డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఒక చిన్న మాట. చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. పక్కన బెల్ గంటకి మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు మెసేజ్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక చక్కటి ఉద్దేశంతో మహిళలని కూడా ఎంతో చేదోడువాదుగా ఆదుకోవాలని ఒక మంచి ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ నిధి కింద మంచి ఆడపిల్లలకు మంచి సెక్యూరిటీ పరంగా ప్రతి నెల వారి యొక్క వ్యక్తిగత అవసరాలు తీర్చు నిమిత్తమై మరి ప్రతి నెల 1500 రూపాయల డబ్బులు వారి యొక్క వ్యక్తిగత ఖాతాలో జమ చేస్తామనటం చెప్పడం జరిగిందండి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. అయితే ఎవరైతే దీనికి అర్హులు అంటే మన ఆంధ్రప్రదేశ్ వాస్తవులు అయి ఉండాలి, ఖచ్చితంగా స్థానికేతరులు అయి ఉండాలి, స్థానికంగా ఉండే వాళ్ళు అయి ఉండాలి, వారికి మరి బర్త్ సర్టిఫికెట్ అయి ఉండాలి, బర్త్ సర్టిఫికెట్ ఇక్కడే పుట్టి ఉండాలి, ఆధార్ కార్డు అయి ఉండాలి, Aadhaar card, date of birth certificate ఉండాలి. ఎంతమంది అయితే మహిళలు ఉన్నారో వారి ఖచ్చితంగా మరి బ్యాంకు అకౌంట్ నెంబర్ కలిగి ఉండాలి. వీళ్ళు ఎవరైతే మరి వెళ్ళి తొందరలో మరి సచివాలయంలో కానీ ఇంకా పూర్తి డీటెయిల్స్ రావాల్సి అయితే ఉందండి. మరి మన దగ్గరలో ఉన్నటువంటి మరి సచివాలయంలో కానీ మీ సేవలో కానీ మనం అప్డేట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉంటే వారందరి ఖాతాలో 1500 అమౌంట్ అయితే పడుతుంది, అందరి ఖాతాలకి అమౌంట్ అయితే పడుతుందండి. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయములకు వెళ్తే వారు ఎన్రోల్ చేసుకొని మరి పంపటం జరుగుతుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అవకాశం అయితే ఉంది, డేట్ ప్రకటిస్తారు, మీరు అందరూ చేసుకోవచ్చు.